GitaMadhurimalu కర్మయోగ సాధన. కృష్ణ పరమాత్మ ఐదవ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో శ్లోకాలు ఒకటి నుంచి ఆరు వరకు రెండు ఆశ్రమ ధర్మాలను పోల్చి రెండింటిలోనూ లాభ నష్టాలున్నాయని, రెండూ సమానంగా మోక్షాన్ని ఇస్తాయని, కానీ ఎక్కువ మందికి గృహస్థాశ్రమమే మెరుగైనదని చెప్పాడు. అక్కడితో రెండు రకాల జీవన విధానాల గురించిన చర్చ ముగిసింది. శ్లోకాలు ఏడు నుంచి ఇరవై ఒకటి వరకు సాధన ద్వయం గురించి చెప్తున్నాడు. రెండు సాధనలు ఉన్నాయి. అవి కర్మయోగ సాధన, జ్ఞానయోగ సాధన. ముందుగా కర్మయోగ సాధన గురించి చెప్తున్నాడు. ముందు శ్లోకం ఏడు చూద్దాం. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. కర్మయోగ సాధన ఈ శ్లోకం నుంచి ఏ విధమైన జీవన విధానంలో ఉన్నా కూడా పాటించాల్సిన సాధనల గురించి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. అవన్నీ ఈ ఒక్క శ్లోకంలో అద్భుతంగా చెప్పబడ్డాయి. అందువల్ల దీన్ని కర్మయోగ సాధనకు ఏకశ్లోకి అని చెప్పవచ్చు. కృష్ణ పరమాత్మ గృహస్థుని దృష్టిలో పెట్టుకుని సాధనలు చెప్తున్నాడు. ఎందుకంటే ఈ రెండు సమానమే అయినా గృహస్థాశ్రమం శ్రేష్టం అని చెప్పాడు కాబట్టి. ఏమిటా సాధనలు? ఒకటి యోగయుక్త అంటే కర్మయోగయుక్త. మూడో అధ్యాయంలో వివరించినట్టుగా ముందు కర్మయోగి అవ్వాలి. కర్మయోగి అంటే తన లౌకిక లక్ష్యాలను ఆధ్యాత్మిక లక్ష్యాలను సమతుల్యం చేసే వ్యక్తి. కర్మయోగి ఎంతసేపు ధనం వెంట పరుగులు తీయడు. కర్మయోగి పంచమహాయజ్ఞాలు చేస్తాడు. ఆంతర్గత ఎదుగుదల కోసం ఆధ్యాత్మిక చింతన చేయాలి అని తెలుసు. జీవితం అర్ధకామ ప్రధానమే కాదు, ధర్మ మోక్షాలను కూడా పాటించాలి. ఈ రెండింటినీ సమతుల్యం చేయాలి అని అర్థం చేసుకుంటాడు. ఉద్యోగరీత్యా నిచ్చెనలో ఎత్తుగా ఎదగాలి తప్పులేదు, కానీ ఆధ్యాత్మిక చింతనను దూరం చేయకూడదు అని గ్రహిస్తాడు. ఆదివారం గీతా బోధకు రావటమే బ్రహ్మ ప్రళయం. మధ్యలో గీతను పట్టుకునే తీరిక లేదంటారు కొందరు. కానీ దానికి ఇంకా ఎక్కువ సమయం కేటాయించడానికి ప్రయత్నించాలి. దానికోసం భగవంతుణ్ణి ప్రార్థించాలి కూడా. దోసకాయ పక్వం చెందే వరకు తీగను ఆనుకుని ఉంటుంది. ఎప్పుడైతే అది పక్వం చెందుతుందో అప్పుడే తీగ దాని నుంచి విడిపడుతుంది. అలా లౌకిక విషయాలకు అంటుకుని ఉన్నా కూడా సమయం ఆసన్నమైనప్పుడు విడిపడాలి. దీన్ని యోగయుక్తం అంటారు. ఆంతర ఎదుగుదలకు ప్రాముఖ్యతనివ్వటం.
నాకు ఏముంది అనుకునే కన్నా నేను ఏమిటి అనే విషయానికి ప్రాముఖ్యతనివ్వాలి. ఆరంభంలో నాకు ఏమున్నాయి మీదే శ్రద్ధ వహిస్తాం, నేను ఏమిటో పట్టించుకోం. రాను రాను మన దృక్కోణం మారాలి. తనకంటూ ఏమీ లేకపోయినా పూర్ణుడు అతను అని జ్ఞానిని వివరిస్తారు శంకర్ల వారు. అందువల్ల నాకు ఏముంది అనుకునే కన్నా నేను ఏమిటి అనేది ముఖ్యం. ఈ విషయం అర్థమైతే నేను కర్మయోగిగా మొదలైనట్టే. మొదటి దశ ఏమిటి? యోగయుక్తం అంటే కర్మయోగి అవటం. యోగ అంటే కర్మయోగ, యోగయుక్త అంటే కర్మయోగేన యుక్త, కర్మయోగి భవ. కర్మయోగి అవ్వాలంటే మూడు నియమాలను పాటించాలి. ఆధ్యాత్మిక చింతనకు ప్రాధాన్యతనివ్వాలి. చేసే ప్రతి పని ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. వచ్చిన ప్రతిఫలాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించాలి. అటువంటి వ్యక్తిని యోగయుక్త అంటారు. సమాజం మీరు లౌకికంగా ఎంత ఎదిగారు అని చూస్తే, వేదాంతం ఆధ్యాత్మికంగా ఎంత ఎదిగారు అని చూస్తుంది. కర్మయోగం మీకు లౌకికంగా ఉన్నతిని తీసుకురాకపోవచ్చు, కానీ వేదాంత పరంగా తీసుకువస్తుంది. ఏమిటా ఉన్నతి? రెండు, విశుద్ధాత్మ, శుద్ధమైన మనస్సు. శుద్ధమైన మనస్సు అంటే కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు అతీతంగా ఉన్న మనసు. ఈ అనారోగ్యకరమైన ఆలోచనలను కృష్ణ పరమాత్మ ఆసురీ సంపత్తి అంటాడు పదహారో అధ్యాయంలో. కర్మయోగం పాటిస్తే ఆసురీ సంపత్తి తొలగి దైవీ సంపత్తి పెరుగుతుంది. మూడు, విజితాత్మ జితేంద్రియ. ఇక్కడ ఆత్మ అంటే శరీరం, విశుద్ధాత్మ అంటే శుద్ధమైన మనసు, విజితాత్మ అంటే శరీరాన్ని జయించినవాడు, జితేంద్రియ అంటే ఇంద్రియాలను జయించినవాడు. విజితాత్మ జితేంద్రియ రెండు పదాలు ముఖ్యమే. మనలో శారీరక శక్తి ఉంది, ఇంద్రియ శక్తి ఉంది, మానసిక శక్తి ఉంది, ధీశక్తి ఉంది. నిజానికి మనకు ఎంతో శక్తి ఉంది, కానీ దాన్ని అనవసరంగా వృధా చేసేస్తున్నాం. ఇటువంటి శక్తిని నిల్వ చేసి సరి అయిన దిశలో పంపిస్తే దాన్ని తన శక్తులను నిర్దేశించటం అంటారు. అటువంటి వ్యక్తి విశుద్ధాత్మ అవుతాడు, జితేంద్రుడు అవుతాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి తన ఇంద్రియాలను మనసును శుద్ధిపరచుకుని ఆత్మజ్ఞానం పొందటానికి అర్హత సంపాదిస్తాడో అటువంటి వ్యక్తిని జ్ఞానయోగ్యత పురుష అంటారు. వేద పూర్వ భాగం ఈ జ్ఞానయోగ్యత ప్రాప్తి కలగజేస్తుంది. ఎప్పుడైతే జ్ఞానయోగ్యత వస్తుందో అప్పుడు ఆధ్యాత్మికత వస్తుంది. అది వేద అంతర్భాగం నుంచి వస్తుంది. కర్మకాండ నుంచి జ్ఞానకాండకు వెళ్ళాలి. సర్వభూతాత్మ భూతాత్మ భవతి మనం కలుపుకుంటాం.
కర్మయోగి జ్ఞానయోగిగా మారుతాడు. బహిర్ముఖుడుగా ఉన్నవాడు అంతర్ముఖుడు అవుతాడు. జ్ఞానయోగం వల్ల ఏం జ్ఞానం పొందుతాడు? కృష్ణ పరమాత్మ ఒక్క వాక్యంలో చెప్పేశాడు, అది చాలా ముఖ్యం. సర్వభూతాత్మ భూతాత్మ. జ్ఞానయోగంలో మూడు దశలున్నాయి. అవి: ఒకటి, నేను శరీరం కన్నా భిన్నంగా ఉన్న ఆత్మను. కాంతి చేతికి సన్నిహితంగా ఉన్న కాంతి చేతికి భిన్నంగా ఉంది. చెయ్యి అక్కడ పెట్టినా తీసేసినా కాంతి ఉంటూనే ఉంటుంది. అలాగే నేను శరీరానికి భిన్నంగా ఉన్న ఆత్మను అంటే శరీరం ఉన్నా లేకపోయినా ఆత్మ ఉంటుంది. రెండు, ఈ ఆత్మ నా శరీరంలో మాత్రమే కాదు, అన్ని శరీరాల్లోనూ ఉంది. ఒకే కాంతి చేతి మీద, పుస్తకం మీద, బల్ల మీద పడుతుంది. వస్తువులు అనేకం, వాటి మీద పడే కాంతి ఏకం. రూపం ఉన్న వస్తువుల మీద రూపం లేని కాంతి పడుతుంది. అలాగే శరీరాలు అనేకం, వాటిలో ఉన్న ఆత్మ ఏకం. సర్వవ్యాపకమైన అరూపమైన ఆత్మ రూపమున్న అన్ని శరీరాల్లోనూ ఉంది. మూడవ దశ కృష్ణ పరమాత్మ ఇప్పుడు చెప్పడు, మనం కూడా తర్వాతే చూద్దాం. సర్వభూతాత్మ భూతాత్మ అంటే జ్ఞానయోగి నేను నా శరీరంలోనూ తక్కిన అన్ని శరీరాల్లోనూ ఉన్న ఆత్మను అని తెలుసుకుంటాడు. సర్వభూతాత్మ భూతాత్మ అంటే జ్ఞానయోగి నేను నా శరీరంలోనూ తక్కిన శరీరాల్లోనూ ఉన్న ఆత్మను అని తెలుసుకుంటాడు. సర్వభూత ఆత్మను, ఏకభూత ఆత్మను కాను. భూతం అంటే శరీరం. సర్వభూత ఆత్మ అంటే నాలోనే కాదు అన్ని శరీరాల్లోనూ ఉన్నాను. ఈ జ్ఞానం పొందితే కలిగే ఫలం ఏమిటి? నాకు దేహ అభిమానం పోతుంది. ఇంతవరకు నేను శరీరాన్ని అనుకుంటున్నాను. ఇంత ప్రత్యక్షంగా నేను శరీరాన్ని అనకపోయినా నేను నా గురించి ఇచ్చే వివరాలన్నీ శరీరానికి సంబంధించినవే. నా వయసు ఇంత, నేను ఫలానా వారి పుత్రుడను అని చెప్పే వివరాలన్నీ దేహానికి సంబంధించినవే. ఇప్పుడు నేను శరీరానికి భిన్నంగా ఉన్న ఆత్మను అని తెలియటం వల్ల శరీరం నుంచి విడిపడతాను. ఎప్పుడైతే నేను శరీరం కాను అర్థం చేసుకుంటానో అప్పుడే కర్మలు నేను చేస్తున్నాను అనే భావన కూడా పోతుంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. దేహ అభిమాన త్యాగం కర్మ అభిమాన త్యాగానికి దారితీస్తుంది. ఎందుకు? కర్మలన్నీ శరీరానికి చెందినవే. ధర్మీ అభిమానం ధర్మ అభిమానానికి దారితీస్తుంది. మన సమస్యలన్నీ మనకున్న రెండు అభిమానాల వల్ల ఏర్పడుతున్నాయి. ఒకటి శరీరంతో మమేకం చెందటం, ఇంకొకటి శరీర ధర్మాలతో మమేకం చెందటం. వేదాంతం ఈ అభిమానాలను పారద్రోలటానికి కంకణం కట్టుకుంది. కుర్వన్నపి న లిప్యతే. జ్ఞాని ఏ కర్మ వల్ల చలించడు, ఏ కర్మతోనూ మమేకం చెందడు.
కుర్వన్నపి కర్మ చేస్తున్నా కూడా చలించడు. కారు గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళుతున్నా కారులో కూర్చున్న మీకు ఆయాసం రాదు. అలాగే జ్ఞానికి కర్మ అభిమానం ఉండదు. దీన్ని అహంకార అభిమానం అభావం అంటారు. శరీరంతో మమేకం చెందిన వ్యక్తి కర్త అవుతాడు. దాని ఫలితంగా భోక్త కూడా అవుతాడు. అటువంటి వ్యక్తిని విమూఢాత్మ అన్నాడు కృష్ణ పరమాత్మ. దానికి భిన్నంగా జ్ఞాని తన శరీరాన్ని తనకు భిన్నంగా చూడగలుగుతాడు. తక్కిన శరీరాలు ఈ భూమి మీదకు వచ్చిపోయినట్టుగా తన శరీరం కూడా ఎప్పుడో వెళ్ళిపోతుందని అర్థం చేసుకుంటాడు. మామూలుగా మనం ఎవరో చనిపోతే వైరాగ్యం ప్రదర్శిస్తాం, కానీ జ్ఞాని తన శరీరం మీద కూడా వైరాగ్యం పెంచుకుంటాడు. వైరాగ్యం పెంచుకుంటే ప్రకృతి సూత్రాలను స్వీకరిస్తాం. వైరాగ్యం లేకుండా మమకారం ఉంటే ప్రకృతి సూత్రాల మీద కోపం, ద్వేషం పెంచుకుంటాం. జ్ఞాని అలా కాదు, అతను ప్రకృతి సూత్రాలను అంగీకరిస్తాడు. ఈ శరీరం షడ్వికారాలకు లోనవుతుంది అని అర్థం చేసుకుంటాడు. దీన్నే వైరాగ్యం అంటారు. న లిప్యతే అంటే అతను చలించడు.